స్వామి, నరావతారమును జనులు ఏల అనుమానించి అవమానించుచున్నారు? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. గాంధీజీ విలువ తెలియని పామరుడు కొల్లాయి గుడ్డ కట్టిన గాంధీని నిరాదరించును. రంగుల దుస్తులతో ఉన్న సినిమా నటుని గౌరవించును. ఈశ్వరుడు అన్ని మానవ శరీరముల వలె ప్రవర్తించు నర శరీరమును ధరించి వచ్చినప్పుడు అంతఃస్వరూపము యొక్క విలువ తెలియలేక ఆయనను అవమానింతురని గీత చెప్పుచున్నది. అవజానంతి మాం మూఢాహ. ఈశ్వరుడు తన మాయచేత తన నర శరీరమును దివ్య శరీరముగా మార్చగలడు. కానీ జగత్తు యొక్క నియమములను కల్పించిన ఈశ్వరుడు తన నియమములనే భంగపరచడు. అట్లు చేసినచో తనను తానే అవమానించుకొనుట యగును. జీవుడగు యోగి అట్టి అవమానము తనకు రాదు. కావున అతడు పొందిన మాయా శక్తి సిద్ధులను ఉపయోగించి తన శరీరమును దివ్యముగా మాటి మాటికి చేయుచుండును. అట్లు చేయు యోగిని లేక రాక్షసుని ఈశ్వరుడని పామరుడు నమ్మును. ఈశ్వరుడు యోగులకే ఈశ్వరుడు కావున యోగీశ్వరుడు. ఒక యోగి నీటిపై నడచి నదిని దాటినాడు. అదే సమయంలో ఈశ్వరావతారమగు పరమహంస ఒక రూపాయను ఇచ్చి పడవపై నదిని దాటినాడు. ఆ యోగి సగర్వముగా తాను 30 ఏళ్లు సాధన చేసి ఆ సిద్ధిని సాధించినానని పలికినాడు. మరియు ఆ యోగి పరమహంసను అట్టి సిద్ధిని సాధించినారా అని అడిగినాడు. పరమహంస నవ్వి, ఆ యోగి 30 ఏళ్ల సాధన విలువ ఒక్క రూపాయి అని అన్నాడు. పార్థుడు సర్వసేనల ముందు వాసుదేవుని పాదములపై పడి తన అహంకార అసూయలను వదలినాడు. వాసుదేవుడు పార్థునకు సారథియే, కానీ వాసుదేవుని అంతఃస్వరూపమును పార్థుడు గుర్తించి విశ్వసించినాడు. కావున మానవులు చేయు అవమానమునకు వారి అవిశ్వాసమునకు అహంకార అసూయలే కారణము.